హాయ్, మీ అందరికీ నమస్కారాలండి. ఈరోజు నా వీడియోలో నా నిత్య పూజారాధన ఎలా చేస్తానని చెప్పేసి మీకు షేర్ చేద్దాం అనుకుంటున్నాను. సారీ ఫ్రెండ్స్, చిన్న వర్క్ అవుతుంది మా పైన హోమ్లో, దయచేసి అది అవాయిడ్ చేయండి, పట్టించుకోవద్దు, ఎందుకంటే నాకే డిస్టర్బెన్స్గా ఉంది. సో ముందుగా నేను దేవుడి సామాన్ క్లీన్ చేస్తానండి. దానికోసం ఫ్రీజర్లో నేను స్టోర్ చేసుకుని నిమ్మకాయ పిండేసిన తర్వాత నేను క్యూబ్స్ చేసుకుంటానండి లెమన్ జ్యూస్ని. సో వాటి తొనలను దాచిపెట్టుకొని ఉంటాను, because నాకు ఇక్కడ చింతపండు నచ్చదండి. నేను ఇండియా నుంచి తెచ్చుకుంటాను కాబట్టి అది వాడలేను. సో అందుకే నేను ఈ విధంగా వాడతాను. ఇంకా బాగా ప్రాపర్గా క్లీన్ అవ్వాలనుకునే వాళ్ళు చింతపండుని ప్రిఫర్ చేసుకోవచ్చు. పీతాంబరంతో నిమ్మ చెక్కను వేసి రుద్దుతాను అనమాట. బట్ ముందుగా నేను సోప్తో మొత్తం జిడ్డుని అంతా క్లీన్ చేసేస్తానండి. తర్వాత పీతాంబరం అండ్ నిమ్మరసాన్ని పెట్టి నేను క్లీన్ చేస్తాను. సో ఈ విధంగా నాకు జిడ్డు పోవడం ఇష్టం కాబట్టి ముందరగా సోప్తో క్లీన్ చేసేసుకుంటాను ఫ్రెండ్స్. ఇప్పుడు ఈ విధంగా కొంచెం నిమ్మరసం, నిమ్మకాయ బద్ద అండ్ పీతాంబరాన్ని కలిపి ఇలా రుద్దుతానండి. కార్నర్స్ ఉంటాయి చూసారా, మనం ఒత్తు పెట్టుకునే చోట మాత్రం నేను కొంచెం హార్డ్గా సోప్తోనే క్లీన్ చేస్తాను ఫ్రెండ్స్. అదైతే ఎందుకో నాకు వేలు కరెక్ట్గా వెళ్ళదన్నమాట నిమ్మకాయ బద్ద. సో అందుకని చెప్పేసి అక్కడ మాత్రం నేను స్పాంజ్ పెట్టే స్క్రబ్ చేస్తాను. ఈ విధంగా నేను నా దేవుడి సామాన్ని క్లీన్ చేసుకుంటానండి. కొన్ని అంట్లు ఉన్నాయండి, సో అందుకని చెప్పేసి కొన్ని అంట్లు ఉంటే అవి క్లీన్ చేద్దామని ముందు సరౌండింగ్ అంతా క్లీన్ చేసేసుకుంటున్నాను. ఎక్కడిదక్కడ పెట్టేసుకుంటానండి. నా సింక్ అంతా ఎప్పుడు అంట్లు అయితే నేను నింపుకోను, నాకు అలవాటు మొదటి నుంచి లేదు. సో ఎప్పటికప్పుడు తోమేసుకుంటాను. ఎప్పుడైనా బాగా ఇంకా విసుగ్గా ఉంది అనుకున్నప్పుడు మాత్రమే స్టోర్ చేస్తాను అంట్లు. అప్పుడు మా వారినో హెల్ప్ అడుగుతానన్నమాట, కొంచెం నాకు హెల్ప్ చేయండి ఈరోజు అని చెప్పి. మ్యాక్సిమం నేను చేసేసుకుంటానండి, ఓపిక ఉన్నంత వరకు నేను చేసుకుంటాను. అంట్లు కూడా అంటే వండిన వెంటనే క్లీన్ చేసేసుకోవడం అలా చేసుకుంటాను తప్ప స్టోర్ చేసుకోను, ఎప్పటికప్పుడే అనమాట. ఒక్క అంట్లన్నీ అప్పటికి తోమేశానండి, బట్ ఆ ఒక్క గిన్నె ఉండిపోయింది. మళ్ళీ అది కానీ దాచిపెట్టాను అనుకోండి, మళ్ళీ సాయంత్రానికి నాకు అందుకు అది ఉండడం వల్ల ఇంకా ఎక్కువ సామాన్ నిండిపోయిన ఫీలింగ్ వచ్చేస్తుంది. అదే ఇప్పుడే నేను క్లీన్ చేసేసుకుంటే నాకు మధ్యాహ్నం నేను తిన్న ప్లేట్లు మాత్రమే ఉంటాయి, ఇంకా నాకు మళ్ళీ సాయంత్రం ఎక్కువ ఉంటాయండి. ఎందుకంటే మా వారు.
వారు ఆఫీస్కి వెళ్ళిపోయారు, మా పిల్లలు స్కూల్కి వెళ్ళిపోయారు. ఫైనల్ లుక్ అండి. ఈ విధంగా నా షింక్ అయితే నేను క్లీన్ చేసేసుకున్నాను. ఇంక ఈవినింగ్ దాకా మ్యాక్సిమం ఇలాగే ఉంటుందండి నా సరౌండింగ్ కిచెన్ పార్ట్ అంతాను. ఇంకా దేవుడి పూజకు అన్నీ ప్రిపేర్ చేసేస్తున్నానండి. అక్కడ చూసారా, ఒక చిన్న డబ్బాలో కవర్ పెట్టాను. దానిలో నేను వాడేసిన పువ్వులు అనమాట, అంటే వాడిపోయిన పువ్వులు కానీ ధూపం అట్లాంటివన్నీ అందులో వేస్తానన్నమాట. మినీ డస్ట్బిన్ అనుకోండి. సో ఇప్పుడు కడిగేసిన సామాన్ని నేను టిష్యూతో నీట్గా క్లీన్ చేసేస్తానండి. క్లీన్ చేసేసి అప్పుడు నేను దేవుడి దగ్గర పెడతాను. అదే అండి, దేవుడి సరౌండింగ్ అంతా ఒకసారి నేను ఇలా పెట్టేసుకుంటాను, క్లీన్ చేసేస్తాను అనమాట. సో కామాక్షి అమ్మవారి దీపానికి మాత్రం గంధము బొట్టు పెడతానండి, డైలీ పెడతాను. మ్యాక్సిమం నేను డైలీ పెడతానండి. బట్ ఈసారి మాత్రం ఇంకొక దీపం కొనుక్కోవాలనుకుంటున్నాను, ఎందుకంటే డైలీ క్లీన్ చేయబడుతుంది నాకు. సారీ ఫ్రెండ్స్, చాలా డిస్టర్బెన్స్ వస్తుంది కదా, మా పైన వాళ్ళు ఏదో పని చేస్తున్నారు, బాగా అనిపిస్తుంది, తలనొప్పి వస్తుంది ఫస్ట్ నాకు, క్షమించండి. సో ఈ విధంగా దేవునికి కామాక్షి దీపంకి మాత్రం నేను అమ్మవారి దీపానికి పెడతానన్నమాట, పసుపు కుంకుమ పెడతానండి. పెట్టేసిన తర్వాత ఈ విధంగా ప్రిపేర్ చేసుకుంటాను. మిగతా దీపాలు కూడా పెట్టేసుకుంటానండి.
పూలతో పటాలని అలంకరిస్తున్నానండి. నాకు కలర్ కలర్ పూలు పెట్టడం అంటే చాలా ఇష్టం అన్నమాట. కానీ ఖచ్చితంగా తెలుపు పసుపు మాత్రం డైలీ పెడతానండి. ఇంకేదైనా ఎక్స్ట్రా కలర్ పెట్టుకుంటాను. కానీ చాలా ఇష్టం అనమాట అట్లా దేవుడికి పువ్వులతో అలంకరణ చేసుకోవడం అనేది నాకు చాలా వ్యక్తిగతంగా నాకు చాలా ఇష్టమైన ప్రాసెస్. రకరకాల రంగుల పూలు తెస్తూ ఉంటానండి. పండగలకైతే ఇంకా రకరకాల రంగులు తెస్తూ ఉంటాను. బట్ రెగ్యులర్గా పెట్టేవి పసుపు తెలుపు అండి. చాలా ఇష్టం అన్నమాట. ఎప్పటి నుంచో ఉందండి ఒక మంచి స్టాండ్ తీసుకోవాలి దేవుడికి సంబంధించింది అని. అవ్వట్లేదు, ఎందుకో తెలీదు. ఇది దీని మీదనే పెట్టేసుకుంటున్నాను. మంచిగా టైం చూసుకొని కొంచెం ఆఫర్లు వచ్చినప్పుడు 2 లేయర్స్ ఉండేది ఉంటుంది కదండి, డోర్స్ ఉండే స్టాండ్స్ లాంటిది, షూ సెల్ఫ్ అని చెప్పేసి బయట దొరుకుతాయి. ఒక 700-800 వచ్చేస్తుందండి. అలాంటిది ఒకటి తీసుకొని నేనే కొంచెం ముగ్గులు అట్లా ఇట్లా వేద్దామని చూస్తున్నాను. బట్ నాకు ఇద్దరు చిన్నపిల్లలండి, అస్సలు అవ్వట్లేదు. బట్ ఈసారి టైం చూసుకొని తీసుకోవాలనుకుంటున్నాను. నాకైతే ఇది కూడా అంటే ఒక 6 ఏళ్ళ నుంచి నేను ఈ స్టాండ్ అంటే ఈ చిన్న సైడ్ టేబుల్ మీదనే చేసుకోవడం వల్ల ఇది నాకు బాగా అనిపిస్తుంది. అంటే అన్నీ కుదించినట్టు చక్కగా ఇరుకిరుగ్గా బాగా అనిపిస్తుంది. చాలా నీట్గా అక్కడికక్కడే అన్నమాట. సో 2 ప్లేట్లు పెట్టుకుంటానండి. బేసిక్గా అయితే ఎండు ద్రాక్ష పెడతాను. ఈరోజు ఫ్రూట్స్ నిన్న తెచ్చాను, సో అందుకని ఒక కమలాకాయ పెట్టానండి ప్రసాదం కింద. పక్కన వాటర్ పెట్టాను. నూనె వేస్తున్నానండి. వేసేసి ఒత్తులు వేస్తున్నాను. ముఖ్యంగా నాకు ఆ కామాక్షమ్మ వారి దీపం నేను ఒక 6 నెలల నుంచే పెడుతున్నానండి. అంతకుముందు నేను పెట్టేదాన్ని కాదు. బట్ ఈ 6 నెలల్లో నాకు ఇంట్లో చాలా ప్రశాంతంగా చాలా పీస్ఫుల్గా అనిపించింది. నాకు చాలా ఆనందంగా వేసిందండి. ఆ డిఫరెన్స్ నాకు తెలిసిందనమాట. కామాక్షమ్మ వారి దీపం పెడుతున్న తర్వాత ఆ డిఫరెన్స్ నేను చూస్తున్నాను. సో నాకెందుకో నిత్యం దీపం పెట్టే అలవాటు ఉన్నా కామాక్షమ్మ దీపం ఎప్పుడు పెట్టలేదండి. బట్ నేను మొన్న ఇండియా నుంచి వస్తున్నప్పుడు కొనుక్కొని తెచ్చుకున్నాను ఒకటి. కానీ పెట్టిన దగ్గర నుంచి ఎంత ప్రశాంతంగా ఉందో, ఎంత హాయిగా ఉందో. అసలు ఇంత చిన్న ప్లేస్లో కూడా ఆ ఒక్క దీపంతో ఎంత కళ వచ్చేసిందంటే అంత కళ వచ్చేసిందండి. తీరా చూస్తే మ్యాచ్ బాక్స్ అయిపోయిందండి. సో ఇప్పుడు నేను చిన్నదనమాట మినీ లైటర్తో వెలిగించాల్సి వస్తుంది. ఇలా ఇదొకటి ఎక్స్ట్రా పెట్టుకుంటానండి. ఒక్కోసారి సడన్గా మ్యాచ్ బాక్సెస్ అయిపోతే నాకు ఎమర్జెన్సీగా కావాలి కదా అని చెప్పి ఇదొకటి పెట్టుకొని ఉంటాను. తప్పదు ఇంకండి, కొన్ని కొన్నిసార్లు ఇలా పెట్టుకొని ఉండాలి ఎక్స్ట్రా ఐటమ్స్. సో ఈ విధంగా దీపాలు వెలిగించానండి. నా పూజా విధానంలో ఏదైనా లోపం ఉంటే నాకు ఖచ్చితంగా చెప్పండి ఫ్రెండ్స్.
ఇది నా బుక్ అనమాట. ఇదే నేను చదువుతానండి. నా లోపాలు కనిపిస్తే ప్లీజ్ ఫ్రెండ్స్ నాకు ఖచ్చితంగా షేర్ చేయండి. నేను ఇలానే నాకు చేయాలని తెలియదండి, కొన్ని కొన్ని చిన్న చిన్న లోపాలు చేస్తూ ఉంటాను. సో ఏదైనా లోపం కనిపిస్తే తప్పకుండా నన్ను క్షమించండి. ఏ విధంగా చేయాలో కూడా నాకు కామెంట్స్లో చెప్పండి, నేను ఖచ్చితంగా ఫాలో అవుతాను. ఈ విధంగా పూజ చేసుకున్నానండి, చాలా ప్రశాంతంగా అనిపిస్తుంది. మేము నిన్న బతుకేసి వెళ్ళామండి సుబ్రహ్మణ్య స్వామి టెంపుల్కి అనమాట. మా వారు గుండు చేయించుకోవడానికి వెళ్ళాము. తాయిపూసం అండి, ఈ సండే అనమాట. ఇక్కడ చాలా ఘనంగా చేస్తారండి. అసలు మాకు నిన్ననే ఫుల్ ట్రాఫిక్ అయిపోయింది అక్కడ. ఇంకా తాయిపూసం రోజైతే ఇంకా నడవడానికి కూడా దారి ఉండదంట. మా బాబుకి అంటే వాడి బర్త్డే రీసెంట్గా అయిందండి. ఆ తర్వాత వాడికి ఎందుకో చాలా హెల్త్ ఇష్యూ వచ్చింది. సో అప్పుడు మా వారు మొక్కుకున్నారు. నేను మా వారు ఇద్దరం డివోర్స్ అంటే మేము బాగా భక్తి ఎక్కువ అనమాట అండి. మాకు కొంచెం దేవుణ్ణి బాగానే నమ్ముతాము, అలాగని మూఢనమ్మకం అని నేను అన్ను, బట్ నమ్ముతాను. దేవుడు ఉంటారు కదండి, మనం చేసే ప్రతి మంచి పనిలోనూ చెడ్డ పనిలోనూ దేవుడు మనకి ఉంటాడు దారి చూపించడానికి. సో అది నేను నమ్ముతాను. మా బాబుకి అలా అయినప్పుడు మా వారు మొక్కేసుకున్నారు, ఇట్లా తలనీలాలు ఇస్తానని చెప్పేసి సుబ్రహ్మణ్య స్వామిలో. ఇప్పటికిప్పుడు తిరుపతి రాలేం కాబట్టి బతుకేసి వెళ్ళి గుండు చేయించుకున్నారనమాట. సో నేను కడ్డీలు అగరవత్తి వెలిగిస్తానండి. నెల్లూరు వైపు కడ్డీలు అంటారండి. సో నేను కడ్డీలు అనేస్తాను, మీకు అర్థం కాకపోవచ్చు. అగరవత్తులు వెలిగించిన తర్వాత ఇలాగ డూప్ స్టిక్స్ వెలిగిస్తానండి. ఈ డూప్ స్టిక్స్ పెట్టింది చూసారా, ఆ మట్టిది, అది నేను మంగళవారం శుక్రవారం ఇంట్లో ధూపం వేస్తానండి, దానికి యూస్ చేస్తాను. సో దానిలోనే అంతే, అన్నీ నల్లగా చేయడం ఎందుకులే అని చెప్పి దానిలోనే నేను ధూపం కూడా వెలిగిస్తాను. సో ఆఖరిగా దీపారాధనకి కంప్లీట్గా హారతి ఇచ్చేస్తున్నానండి. సో నేను గంట కొట్టాను ఫ్రెండ్స్, ఎందుకంటే మా అత్తగారు వాళ్ళ ఇంట్లో గంట అచ్చిరాదంటారు. బట్ నేను బేసిక్గా అలాంటివి పట్టించుకోను. బట్ గంట తెద్దాం అనుకుంటున్నాను ఈసారి ఇంటికి వెళ్ళినప్పుడు, అంటే ఇండియా వెళ్ళినప్పుడు గంట కొందాం అనుకుంటున్నాను. సో నా దీపారాధన అయిపోయిందండి. ఈ విధంగా నేను నిత్యం దీపారాధన చేసుకుంటాను. ఇది కుంకుమ పూజలో మనం వాడిన కుంకుమ. సో ఆ కుంకుమ పూజలో విభూతి పెట్టుకుంటాను అనమాట. నా నిత్య పూజ మీ అందరికీ నచ్చినట్లయితే please do like, share, subscribe to my channel అండి. మీ అందరికీ ఒక చిన్న విన్నపం అండి. నా వీడియోస్ చూస్తున్న వాళ్ళు ప్లీజ్ కామెంట్ చేయండి. ఎలాంటి వీడియోలు చేయాలో నాకు అర్థం కావట్లేదు, ప్లీజ్ చెప్పండి friends. Bye, take care everyone. Bye bye friends.